అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో ప్రశాంత్ నీల్ తీస్తున్న డ్రాగన్ షూటింగ్ అప్పుడే 25% పూర్తయిందా? ఎన్టీఆర్ లేని సీన్లే 10% ఉంటే వాటిని పూర్తి చేసిన ప్రశాంత్ నీల్ మరో 15%ని ఇప్పుడు పూర్తి చేశాడా? ఈ డౌట్లన్నీ ఒక ఎత్తు, డ్రాగన్ కథ పూర్తిగా మారబోతుందన్న వార్త మాత్రం మరో ఎత్తు. ఇదే ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ని, ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. ఒకసారి కథ ఫిక్స్ అనుకున్నాక అందులో మార్పులకి ప్రశాంత్ నీల్ ఒప్పుకునే బాపతి కాదు. కానీ ఎన్టీఆర్ చెప్పడంతో తాను ఓకే చెప్పాల్సి వచ్చింది. రెబల్ గాడ్ ప్రభాస్ వల్లే ఇలా ఎన్టీఆర్ నిర్ణయం కూడా మారిందని తెలుస్తోంది. కేజీఎఫ్ 1, కేజీఎఫ్ 2, సలార్ ఇలా 3 హ్యాట్రిక్ పాన్ ఇండియా హిట్లు పడ్డాక కూడా ప్రశాంత్ నీల్ని ఎన్టీఆర్ కమాండ్ చేయడం అంటే చాలామందికి ఆశ్చర్యంగా ఉంది. డ్రాగన్ కథలో మార్పుల వెనక చాలా పెద్ద కథే నడిచిందని తెలుస్తోంది. అంత ఎగ్జైటింగ్ అంశాలేం కొత్తగా కథలో యాడ్ చేశారు? లేదంటే 25% షూటింగ్ అయిపోయాక కూడా ఈ కథా మార్పులేంటి? టేకెలు.
Man of masses NTR pan India hattrick hits director Prashanth Neel కాంబినేషన్లో తెరకెక్కుతున్న డ్రాగన్ షూటింగ్ 25% ఆల్మోస్ట్ పూర్తయింది. ఇంకా 75% షూటింగ్ మాత్రమే పెండింగ్ ఉంది. ఇలాంటి టైంలో సడన్గా స్క్రిప్ట్లో మార్పులు మొదలయ్యాయి. ఆల్రెడీ సెకండ్ హాఫ్ని చాలా వరకు మార్చారని తెలుస్తుంది. ఏకంగా 8 వర్షన్ల క్లైమాక్స్లు సిద్ధమయ్యాయి. ఏదీ ఫైనల్ కాలేదు. ఏదో ఒకటి ఫైనల్ అయితే దాన్ని బట్టి ఇంటర్వెల్ బ్యాంగ్లో కొన్ని హింట్స్ ఉంటాయని తెలుస్తుంది. సడన్గా ఈ సినిమా కథలో మార్పులకి కారణం ఎన్టీఆర్ నిర్ణయమే. అది కూడా రెబల్ గాడ్ సలార్ మూవీ వల్లే తనిలా రూట్ మార్చాడని లేటుగా బయటపడుతుంది. ఆచార్య ఫ్లాప్ అయింది కాబట్టి కొరటాల శివ తన దేవర కథని ఎన్నిసార్లు ఎన్టీఆర్ మార్పించినా ఫెయిల్యూర్లో ఉన్నోడు కాబట్టి తప్పదన్నారు. కానీ ఆ మార్పుల వల్ల దేవర అంతగా ఆడింది. 670 కోట్లు రాబట్టిందనే మాట వల్ల కథలో మార్పుల మీద నెగిటివ్ కమెంట్స్ రాలేదు. కానీ ప్రశాంత్ నీల్ అలా కాదు. కేజీఎఫ్ 2 భాగాలు, సలార్ మొదటి భాగం, మొత్తంగా 3 పాన్ ఇండియా హిట్లతో స్వింగ్లో ఉన్నాడు. అలాంటి దర్శకుడు హీరో చెప్పాడని, అది కూడా 25% డ్రాగన్ షూటింగ్ అయిపోయాక కథలో మార్పులకు ఒప్పుకోవటం అరుదు. కానీ ఒప్పుకున్నాడు. కారణం ఎన్టీఆర్ ఆస్థాన రైటర్లు ముగ్గురిని రంగంలోకి దింపాలనుకోవటం. సలార్ మూవీ హిట్ అయినా రెబల్ గాడ్ ఇమేజ్ వల్లే 800 కోట్లు వచ్చాయి. అంతేకాని కేజీఎఫ్ స్టైల్లోనే పాత్ర ఉగ్రం కథని రీక్రియేట్ చేశాడనే కమెంట్లు వినిపించాయి. అలాంటి ఇబ్బందులు తన డ్రాగన్కి రాకూడదని తన ఆస్థాన రైటర్లను రంగంలోకి దింపించి స్క్రిప్ట్లో మార్పులు చేయిస్తున్నాడట మ్యాన్ ఆఫ్ మాసెస్. ప్రస్తుతానికి 8 వర్షన్ల క్లైమాక్స్ రెడీ అయ్యాయి. అందులో ఏదో ఒకటి ఫైనల్ అయ్యాక ఇంటర్వెల్ బ్యాంక్తో కనెక్టింగ్ సీన్లో మార్పులు చేస్తారట. కాబట్టి మరో 10 రోజుల్లో మార్పులు చేసిన స్క్రిప్ట్ సిద్ధమవుతుంది. కాకపోతే ఫస్ట్ హాఫ్లో ఎలాంటి మార్పులు లేవు కాబట్టి ఆ షెడ్యూల్స్ మాత్రం అలానే కొనసాగిస్తుందట డ్రాగన్ టీమ్.